YogaVasistha Mumukṣu vyavahāra prakaraṇaṁ. వశిష్ఠుడు విచారణ గురించి చెప్తూ ఈ కార్యకారణ వ్యవహారం అంతా గమనించిన మానవుడు శాస్త్రజ్ఞానాన్ని ఆశ్రయించాలి. నిర్మలము పవిత్రము అయినట్టి బుద్ధితో నిరంతరం ఆత్మ విచారణ చేస్తూ ఉండాలి. అట్టి విచారణచే బుద్ధి సునిశితమై పరమపదమును కాంచగలదు. దీర్ఘ సంసారము అనే ఒకానొక దోషము ఈ జీవుని పట్టి పీడిస్తోంది. అందుకు దివ్యమైన ఔషధం విచారణయే. ఈ ఆపదలన్నీ ఎక్కడి నుండి వస్తున్నాయి? రాగద్వేషాది ప్రవృత్తుల నుండే కదా. విచారణ అనే చొరకత్తితో ఈ నిరంతరం ప్రాప్తిస్తున్న రాగద్వేషములను చిన్నాభిన్నం చేయాలి. అసమృద్ధి, బంధువుల మృతి, శారీరక బాధలు మొదలైన కష్ట సమయంలోనూ అట్లే సుఖ సమయంలోనూ ఎక్కడి నుండో మోహం వచ్చిపడి ప్రాజ్ఞుడైన వాడి వివేకమును కూడా కప్పివేస్తుంది. మరి అట్టి సంసార స్థితులందు ఉపాయం ఏమిటి? విచారణయే. సత్యాసత్య విమర్శ చేయగలుగుతున్న పండితులకు కూడా విచారణయే సాధనమగుచున్నది. విచారణ బలం చేతనే సత్పురుషుల బుద్ధి అశుభమును పరిత్యజించి శుభమును ఆశ్రయించడం జరుగుతోంది. మహనీయులందరూ తమ విచారణ శక్తి చేతనే బుద్ధి, బలము, తేజము, సమయోచితమైన స్ఫురణ, ఉత్తమ ప్రయత్నము మొదలైన వాటిని ఆశ్రయించటం, వాటి సత్ఫలితాలను పొందటం జరుగుతోంది. విచారణ అనేది ఇది ఉచితము, ఇది అనుచితము అను దానిని ప్రకాశింపచేసే దీపం వంటిది. అభీష్ట సాధనమైనట్టు విచారణను ఆశ్రయించే మహనీయులంతా సంసార సముద్రము దాటివేయగలుగుతున్నారు. వివేకమును కప్పివేస్తున్నట్టు మహామోహమంతటిని ఒక్క విచారణ మాత్రమే పటాపంచలు చేయగలదు. మూడులగువారు విచారణ లేకపోవటంచే కాలమునకు వసులై అనేక జన్మ పరంపరలు పొందుతున్నారు. వారెక్కడో కాకతాళీయంగా విచారణ చే ఈ సంసార వ్యవహారమంతా గమనించిన వారై అయ్యో అసంగతము, అసత్యము, దోషపూరితమైన ఏదో భ్రమ సమూహంలో చిక్కున్నామని, ఇదంతా ఎక్కడి నుండి దాపురించింది, అసలు ఇదంతా ఏమిటి, నేనెవరను అనే సద్విమర్శ, అంటే సత్యము ఏది అసత్యము ఏది అనే మీమాంసకి వస్తున్నారు. అప్పుడు ఈ సంసారం దాటుటకు ఉపాయములు వెతకి పొంది ఆచరించి ముక్తిని పొందుతున్నారు. అట్లు ముక్తి నొందగోరు వారికి ఈ శాస్త్రంలో చర్చించబడిన విషయము ఎంతగానో సహకరించగలదని అందరికీ మనవి చేస్తున్నాను. ముక్తి అనున్నది ఇందు ఏది సత్యము, ఏది అసత్యము, ఏది స్వప్నతుల్యము, ఏది వాస్తవము అను విచారించుట చేతనే సాధ్యమవుతోంది. లౌకికమగు రాజ్యము, సంపదలు, భోగములు, పారలౌకికమైనట్టి మోక్షము అన్ని విచారణ, ప్రయత్నము అను రెండిటి చేతనే సిద్ధిస్తున్నాయి. విచారణ వివేకంతో కూడిన బుద్ధి ఆపదలందు కూడా కృంగదు. ఎండిన సొరకాయ బుర్ర నీటిలో మునుగుతుందా? పరిశీలన విచారణ అవలంబించేవారు ఈ సంసార పటాటోపంచే మోసగించబడక శ్రేష్టమైన ప్రయోజనమును లక్ష్యముగా కలిగి ఉంటున్నారు. దుఃఖమే అంతిమ ప్రయోజనంగా గల అనేక లౌకిక వ్యవహారములు మూర్ఖుల హృదయంలో తిష్ట వేసుకుని ఉంటున్నాయి. బహుచిత్రంగా ముముక్షత్వమును కప్పివేస్తున్నాయి. ఈ జీవుడు మోహములో నిద్రిస్తున్నాడు. అట్టి మోహము అనేక దుర్భర దుఃఖములకు కారణమవుతోంది. అయితే మోహనిద్ర అనే పదము విచారణ రాహిత్యము అనుదానికి పర్యాయ పదము. అది కల్లువలే జీవునకు మత్తు కలుపుతోంది. ఎన్నడైనా తేజస్వరూపుడకు సూర్యుడు చీకటిలో మునుగుతాడా? లేదు కదా. విచారణ తత్పరుడైన వాడు విషయములు అనే బురదతో నిండి ఉన్న దీర్ఘమోహమునందు నిమగ్నుడు కాడు. మరల మరల గుర్తు చేస్తున్నాను, జీవితము అనుదానిలో అవిచారణ చేతనే మోహము అనున్నది తాండవించటం జరుగుతోంది. విచారణచే వికసించిన మనస్సే శోభించుచున్నది.
మూఢబుద్ధులకు అనేకులు విచారణ లేకుండానే జీవితం గడిపేస్తున్నారు. ఎదురుగా ఏమాత్రం లేనట్టి దెయ్యమును బాలుడు చూస్తున్నట్లు విచారహీనుడు స్వల్ప విషయంచే హింసించబడుతున్నాడు. అతడు ఆపదలను దుఃఖములను తాను పొందుచు ఇతరులకు పంచిపెట్టుచున్నాడు. మూర్ఖుడై ఆత్మవిచారణకు సంబంధించిన సమాచారం ఏమీ దరిచేరనివ్వట్లేదు. ఇదంతా మాకేం ఉపకరిస్తుంది, ఎవరో ఏదో చెప్తే మేం బాగుపడతామా, ఎవరూ మాకు చెప్పలేరు, మా గతి ఇంతే అని ఆత్మ విషయకమైన జ్ఞానాన్ని తిరస్కరిస్తూ మొండితనం వహిస్తున్నారు. ఏది ఎట్లో అది అట్లే కాక మేము ఇట్లే ఉంటాం, దుఃఖముల రాని ఎవరేం చేస్తాం అని చెప్పుకుంటూ విచారణ చేయుటకు కానీ వినుటకు కానీ సిద్ధపడిన వారికి ఎవరేం చెప్తాం? అట్టి వారిని దూరంగా త్యజించటమే మంచిది. దెయ్యము అనబడి దాని అనుభవం చీకట్లో మాత్రమే ప్రాప్తిస్తుంది కదా. ఈ ప్రపంచంలో విచారణ లేకపోవడం చేతనే ఇతరులను హింసించటం, మానసిక వ్యాధులు మొదలైన సంభవిస్తున్నాయి. మా ఉద్దేశంలో వివేకహీనుడు నిర్జన ప్రదేశంలోని చెట్టులాగే నిష్ప్రయోజకుడు. ఏ మనస్సు వాంఛా శూన్యమై విచారయుతమై ఉంటుందో అయ్యేది పరమానందమే పొందగలుగుతుంది. అట్టి ఉత్తమమైన మనస్సు విచారణ లేని వారికి లభించడం లేదు. విచారణ కలవాని బుద్ధి మాత్రమే పరమార్థ బోధకు తగి ఉంటుంది. వివేకమన్నది విచారణ యొక్క ఫలితమే కదా. విచారణ సామర్థ్యం కలవారు తాము ఉన్న చోట సర్వ భవభయములను తొలగించుచు దశ దిశలా శోభించుతున్నారు. ఒక్క విచారణ అన్నది మాత్రమే ఈ సంసార భయమును తొలగించగలదు. అదే ఈ కనపడే దృశ్యమును అభూతమయంగా చేసి చూపగలదు. ఈ జగత్తులో ఉండే పదార్థములన్నీ విచారించి చూడనంత వరకే మనోహరంగా కనిపిస్తాయి. విచారించి చూస్తేనో ఇదంతా మట్టి రాయిలాగే అసారమని తేలిపోతుంది. ఈ సంసారం అనబడే మనోభూతమును గమనించావా? ఇది మనుజుని మనోమోహం చేత మాత్రమే కల్పించబడింది. అనేక దుఃఖములను కల్పిస్తున్నట్టు ఈ సంసారము విచారణ చేతనే లయించిపోతుంది. కైవల్యము అనున్నది సర్వ వైషమ్య శూన్యము, సుఖప్రదము, బాధారహితము, అఖండితము అయి ఉన్నది. అదియే అనుభవపూర్వకంగా మేము చెప్తున్నది. అట్టి కైవల్యము సద్విచారణ చేతనే ప్రాప్తిస్తుంది. విచారణచే నేను ఇట్టి మోక్ష స్వరూపుడినే అనే ఎరుక ఉదయించగా అప్పుడు నిష్కామత్వం దానంతట అదే ప్రాప్తిస్తుంది. అప్పుడే ఈ జీవుడు స్వయంగా ఉదారుడు, నిశ్చలుడు, ఆనంద స్వరూపుడు అవుతున్నాడు. శ్రేష్టత్వమును ప్రసాదించగల విచారణనే ఉత్తమ ఔషధం సేవించిన వాని చిత్తము ఇక దేనిని కోరుకొనదు, దేనిని త్యజించదు. స్వీకరించబడని చోట త్యజించటం ఏముంటుంది? అతడు క్రమంగా గ్రాహ్యత్యాజ్యములను అధిగమించిన ప్రశాంత స్థితిని నిశ్చలం చేసుకుంటున్నాడు. చిత్తము బ్రహ్మభావమును ఆశ్రయిస్తే ఇక వాసనలన్నీ తమంతట తామే నశిస్తాయి. అప్పుడు ఆ చిత్తము ఆకాశం వలె ఉదయాస్తమయములు లేకుండా ఉంటుంది. అట్టి వ్యక్తి ఈ విశాల జగత్తును కేవలం సాక్షి వలె చూస్తూ ఉంటాడు. ఇక అతడు ఎప్పుడూ లోపల కానీ వెలుపల కానీ నివసించడు. ఏ విధమైన దుఃఖములు పొందడు. ఈ కర్మలు నేనే చేస్తున్నానని కర్తృత్వం ఉండదు. కనుక కర్మలను ఆచరించిన వాడే అవుతాడు. ఈ కర్మలు ఇంకా ఎంతకాలం చేయాలి అన్నట్టు ఆరాటం కూడా పొందడు. ప్రవాహపరితంగా ఆయా కర్మలు ఇంద్రియంచే చేయవలసి వస్తున్నప్పుడు ఏవి శుభప్రదమో, శాస్త్రయుతమో, లోకమునకు అనుకూలమో అట్లే ఆ కర్మలను నివర్తిస్తాడు. తదనుకూలంగానే వ్యవహరిస్తాడు. కోల్పోయేదానికి చింతించడు, లభిస్తున్న దానికి స్వాభిమానుడు కాడు.
దుఃఖించడు, సంతసించడు. సముద్రమును చూసావు కదా, నదుల నుండి అనుక్షణం జలం వచ్చి చేరుచున్నప్పుడు మరియు సూర్యకిరణములు తనలోని జలం త్రాగివేస్తున్నప్పుడు కూడా అది తొణుకు బెణుకు లేకుండా నిర్లిప్తంగా ప్రశాంతంగా ఉంటుంది. చక్కగా విచారణ చేసినట్టు జీవన్ముక్తులకు మహాశయులు యోగులు అయిన వారు తమ యొక్క నిండైన మనస్సుతో ఈ జగత్తునందు సంచరించున్నారు. ఆ విధంగా వారు చిరకాలం వసించి అటు తర్వాత ఈ ఉపాధి వ్యవహారం కూడా త్యజించి ఒకానొకప్పుడు అపరిచ్ఛిన్నమగు విదేహముక్తిని స్వభావానుకూలంగా పొందుతున్నారు. విచారణ అన్నది అత్యంత ముఖ్యమైనదని నేను చేతులెత్తి ప్రకటిస్తున్నాను. దృష్టాంతంగా ఓ చక్రవర్తిని తీసుకో. అతని కష్టకాలంలో ఏదైనా సందేహం వస్తే ఏం చేస్తాడు? ఈ సత్ఫలమైనదా నిష్ఫలమైనదా అని మంత్రులతో కూడి యోచిస్తాడు. చీకట్లో దీపమే కదా ఉపకరణం అవుతుంది. అలాగే విచారణ వల్లనే మానవుడు ఇటు కర్మకాండలోని అటు జ్ఞానకాండలోని ధర్మ సూక్ష్మమును గ్రహిస్తున్నాడు. ఈ ధర్మం, ఇది అధర్మం, ఇది ఉచితం, ఇది అనుచితం అని లౌకిక విషయాలను నిర్ణయించుకుంటున్నాడు. ఇదంతా మనం చూస్తున్నదే కదా. అదేవిధంగా విచారణ చేతనే బ్రహ్మతత్వం కూడా కాంచగలడు. విచారణ దృష్టి అన్నది ఈ భౌతిక దృష్టి వంటిది కాదు సుమా. అందుచేత అది చీకటి చేయి వినష్టం కావటం కానీ లేక అమిత తేజస్సును చూసి బెదిరిపోవటం కానీ జరగదు. అట్టి విచారణ దృష్టికి ఎంతో దూరంగా ఉన్నవి భూత భవిష్యత్ వర్తమానంలో ప్రాప్తించేవి కూడా కనపడతాయి. మా దృష్టిలో వివేకరహితుడే నిజమైన గుడ్డివాడు. అతని స్థితి అతి శోచనీయం. వివేకం కలవాడే చివరికి అన్నింటిలోనూ అందరిలోనూ ఉత్తముడగుచూ జయిస్తున్నాడు. ఈ ఆపదలను వాటిని పక్కకు పెట్టి ముక్తుడవుతున్నాడు. వివేకము అనబడే మహత్తరమైన సుందర వస్తువు వలననే పరమాత్మ సులభ్యుడగుచున్నాడు. అందుచేత వివేకమును ఒక్కక్షణమైనా విడిచి ఉండరాదు. జ్ఞానులు వివేకవంతుని మాత్రమే కనుకరించి ఆత్మ వస్తువును బోధించున్నారు. వివేకమును ఆశ్రయించిన వారు మాటి మాటికి గుంటలలో పడరు. విచారణ లేకపోవటం అనేది ఆత్మఘాతుకం, ఆత్మద్రోహం కూడా. అట్టి మూర్ఖుడు జన్మ జన్మాంతరాలుగా అనుభవించే బాధల ముందు విష శస్త్రఘాతాలు కూడా ఎందుకు పనికిరావు. విచారణహీనుడు మనుజునై పుట్టి లాభమే ఉంటుంది. అంతకంటే బురదలో కప్పగానో, మలములో కీటకంగానో, అంధకారంలో పాముగానో పుట్టడం మంచిది. పరిశీలన రాహిత్యమే సకల అనర్థముల నివాస భూమి. అందుచేతనే సాధుపురుషులు విచారణ రహితులకు జనులను తిరస్కార భావంతో చూస్తారు. ఈ జీవుడికి ఎక్కడి నుండో అనేక దుఃఖములు అనర్థములు వచ్చిపడుతున్నాయంటే దానికి మూల కారణం అవిచారణ, దూరదృష్టి మాంద్యములేనని గుర్తు చేస్తున్నాను. రాగద్వేషములనే అంధకార కోపంలో చిక్కున్న జీవుడు నిరంతరం విచారణను ఆశ్రయించి ఉంటేనే ఎప్పటికైనా ఆ నుయ్యిలోంచి బయటపడగలడు. నేను ఎవడను, ఈ సంసార దోషమంతా నాకు ఎక్కడి నుంచి వచ్చి పడింది అను ప్రశ్నలకు జీవుడు మొట్టమొదట రావాలి. వాటి సమాధానం కొరకు సాధు పురుషులను, ఆత్మవిషయ ప్రతిపాదకులకు శాస్త్రములను, స్వబుద్ధిని ఆశ్రయించాలి. సునిశ్చితమైన బుద్ధిచే విజ్ఞానపూర్వకమైన పరిశీలన చేయాలి. అట్టి పరిశీలననే విచారణ అని పిలుస్తున్నాం. విచారహీనుని హృదయం రాయి కంటే మౌఢ్యమైనది, గుడ్డి కంటే గుడ్డిది. ఆ హృదయం మోహం వలన మరింత ఘనీభవించి నిరంతరం అనేక దుఃఖములను చేకూర్చుకుంటోంది. ఈ భూమిపై అనంత సంఖ్యలో జీవులు పుట్టుచున్నారు, చస్తున్నారు. అయితే వారిలో కొందరు మాత్రమే సత్యమును గ్రహించుటకు, అసత్యమును పరిత్యజించుటకు ప్రయత్నిస్తున్నారు. అట్టివారు మాత్రమే వందనీయులగుచున్నారు. వారు తత్వమును పరిపూర్ణముగా ఎరుగుటకు గాను విచారణ అనుదాననే ఆశ్రయిస్తున్నారు. అందుకు వేరే ఉపాయమేమీ లేదు. విచారణ ద్వారా తత్వజ్ఞానం, తత్వజ్ఞానం ద్వారా ఆత్మవిశ్రాంతి, ఆత్మవిశ్రాంతి ద్వారా మనశ్శాంతి, మనశ్శాంతి ద్వారా దుఃఖ వినాశనం కలుగుతుంది. కాబట్టి విచారణయే మనశ్శాంతిని దుఃఖనాశనమును ప్రసాదించగలటంలో ఏమాత్రం సందేహం లేదు. జనులంతా వివేకపూర్వమైన విచారణను ఆశ్రయించి ఇది ఇట్లు చేయుట ఉచితము అని నిశ్చయించుకుని ఆపై లౌకికమైన వైదికమైన ప్రయోజనములను పొందుతున్నారు. ఆధ్యాత్మ విషయం కూడా అట్టిదే. ఉత్తమ విచారణే లేకపోతే లోకంలో సత్కర్మలు ఉండవు. హింస, లోభము, జాతిద్వేషము, మాత్సర్యము మొదలైనవన్నీ అవిచారణ చేతనే ప్రబలుచున్నాయి. అత్యంత శమముతో కూడుకున్న ఉన్నట్టి నీకు కూడా విచారణ అన్నదే ప్రీతికరం అవుతుందని వశిష్ఠ మహర్షి విచారణ గురించి శ్రీరాముడికి చెప్పడం జరిగింది.